పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు ఎర్రకాలువ పొంగి యనమదుర్రు డ్రైనేజీ ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో భీమవరం పట్టణంలోని 21, 26, 28, 38, 39 వార్డులలో వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. ఈ ప్రాంతాలను ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అధికారులతో కలిసి పర్యటించారు. ముంపు ప్రాంతంలో నివసిస్తున్న పిల్లలు, పెద్దలు అప్రమత్తంగా ఉండాలని ఆయన అన్నారు. అధికారుల పర్యవేక్షణలో ముంపుకు గురైన ప్రాంతాల వర్షపు నీటిని ఇంజన్ల ద్వారా వాటర్ను తోడే ఏర్పాట్లను చేశామన్నారు.
యనమదుర్రు డ్రైన్ పొంగి ప్రవహిస్తుంది. దానికి సెకండ్ వార్నింగ్, థర్డ్ వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ డ్రైన్ ఆనుకున్న వాటిలో మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు అందరూ కూడా పర్యవేక్షించి ఎక్కడైతే నీరు వస్తుందో అక్కడ ఇంజిన్లు పెట్టి, మోటార్లు పెట్టి నీరు బయట తోడటం జరుగుతుంది. ఇప్పుడు వరకు అయితే ఎక్కడ ఇబ్బంది లేదు. ఇంకా డ్రైన్ పెరిగితే ప్రమాద హెచ్చరిక 3 దాటితే ఇంకా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా మోటార్లు ఎక్కువ పెట్టి వీలైనంత వరకు ఎక్కడ నీరు నిల్వ లేకుండా ఉండే విధంగా భీమవరం పట్టణం మొత్తం కూడా ఇంజిన్లు పెట్టి తోడటం జరుగుతుంది. కమిషనర్ గారు ప్రత్యేకంగా పర్యవేక్షించి శ్రద్ధ తీసుకొని దీని మీద వారు ఇన్స్పెక్ట్ చేస్తూ తిరుగుతున్నారు. ఈ ఖచ్చితంగా ఇళ్లలోకి ఎవరికి నీరు రాకుండా ఉండే విధంగా ఆలోచించారు.